విశాలాక్షి ఇంట్లో ఏం జరిగిందో ఇంకా మొత్తం చెప్తుంది. ఇంకా వల్లభ దురంధర్కు ఏమైందో చెప్తే కాళ్ళు పట్టుకుంటానని చెప్పి అంటాడు. ఇంకా దానికి డమ్మక్క అమ్మ కాళ్ళు మొక్కాల్సింది నువ్వు కాదు సుమన అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సుమన చీచి ఆ పిల్ల కాళ్ళు నేనెందుకు పట్టుకుంటాను, ఏం చెప్తుందో ఏంటో అని దురంధర తన మనసులో అనుకుంటుంది. ఇంకా విశాలాక్షి నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా అందరూ సుమనకి చెప్పమని చెప్ప అంటూ ఉంటారు. విశాలాక్షి తన అడ్డంగా ఊపితే వల్లభ సుమనలు విశాలాక్షి మీద సెటైర్లు వేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని విషయాలు తెలుసుకొని వచ్చి బిల్డప్ ఇస్తుంది మన దగ్గర అని చెప్పి అంటారు. తనని ఏమైనా అను కానీ అమ్మని అంటే కళ్ళు పోతాయని చెప్పి ఇంకా డమ్మక్క అంటుంది. పోయాయి కదా కాళ్ళు అని చెప్పి విశాలాక్షి సుమనని అంటుంది. ఒకసారి నీ కాళ్ళు చూసుకో, ఏమైందో నీకు తెలియకపోయినా నాకు తెలుస్తుంది, ఒకసారి చూసుకో అని అంటుంది. ఇంకా సుమన కాళ్ళు చూసేసరికి పెద్దబొట్టమ్మ శాపం వల్ల ఇంకా నల్లగా అయిపోతాయి. సుమన మంట పెడుతున్నాయని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంకా సుమన విశాలాక్షిని ఏం చేసావని చెప్పి తిడుతూ ఉంటుంది.
విశాల్ సుమన విశాలాక్షి ఏమీ చేయలేదు, పెద్దబొట్టమ్మ శాపం వల్ల ఇలా అయింది అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు హాసిని పెద్దవాళ్ళ శాపం ఊరికే పోదు అని చెప్పి అంటే ఇంకా అప్పుడు నయని నువ్వే ఏదో ఒక దారి చూపించాలమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా డమ్మక్క అమ్మ కాళ్ళకు మీ చెల్లి దండం పెడితే సరిపోతుందని చెప్పి అంటే సుమన చచ్చినా నేను ఆ పని చేయను అని చెప్పి అంటుంది. సుమన మంట అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంకా తన గదిలోకి వెళ్ళి నీటిలో కాళ్ళు పెట్టుకొని మంట మంట అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇంకా అప్పుడు విక్రాంత్ వెటకారంగా సుమన కాళ్ళకు ఫోటో తీస్తాను
అంటాడు. విశాలాక్షి పేరు తలుచుకోమని చెప్పి అంటే సుమన ఆ పని మాత్రం నేను చేయను అని చెప్పి అంటుంది. ఇంకా తిలోత్తమకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు అవుతూ ఉంటుంది. ఇంకా కింద కూర్చొని ధ్యానం చేస్తుంటే వల్లభ వచ్చి సోఫా మీద కూర్చోకుండా కింద కూర్చున్నావేంటి మమ్మీ అని చెప్పి అడుగుతాడు. ఇంకా వల్లభ నీరు ఇవ్వడంతో సీరియస్గా చూస్తూ గ్లాస్ విసిరి కొడుతుంది. ఇంకా సుమనని అందరూ తీసుకుని వస్తారు. ఇంకా సుమన విశాలాక్షి ఏమైనా దేవత శాప విమోచనం కలిగించడానికి అని అంటుంది. ఇంకా తిలోత్తమ మగ గొంతుతో అవును అని చెప్పి అరుస్తుంది. ఇంకా అందరూ షాక్ అయిపోతారు. వల్లభ ఇంకా మమ్మీ అంటే ఎవర్రా నీకు మమ్మీ అని చెప్పి అంటుంది. ఇంకా విశాల్ అమ్మ అని పిలిస్తే తిలోత్తమ మగ గొంతుతో మీ అమ్మే నాకు ప్రధాన శత్రువు అని చెప్పి అంటుంది. ఇంకా అందరి మీద మగ గొంతుతో అరుస్తూ ఉంటుంది తిలోత్తమ. ఇంకా తాను తిలోత్తమ అత్తయ్య కాదు అని నయని అంటుంది. ఇంకా మగ గొంతు కూడా తెలుసని అంటుంది. దాంతో ఇంకా డమ్మక్క నీకు బాగా తెలిసిన గొంతే అని అంటుంది. ఇక తన తల్లి వస్తే నీకు సుమనకు విముక్తి కలుగుతుందని చెప్పి అంటుంది డమ్మక్క. ఎవరు వస్తారో రమ్మని తిలోత్తమ అంటుంది. ఇక విశాలాక్షి గండర ఖడ్గం తీసుకొని వస్తూ ఉంటుంది. ఎవరిని నరుకుతుందని దురంధర అంటుంది. విశాలాక్షి వస్తుంటే తిలోత్తమ రావద్దని చెప్పి అరుస్తుంది. తిలోత్తమ వల్లభని తోసేస్తే విశాలాక్షి వల్లభ మీద అడుగుపెట్టి ఇంకా విశాలాక్షి అమ్మవారిలా కనిపిస్తుందని ఆపలేను అని చెప్పి నయని అంటుంది. ఇక అందరూ సుమనని విశాలాక్షి పాదాల మీద పడుకోమని చెప్పి అంటారు. సుమన విశాలాక్షి పాదాల మీద పడి వేడుకుంటుంది. ఇంకా విశాలాక్షి కత్తితో తిలోత్తమ చేతికి ఉన్న గ్లౌస్ తీసేస్తుంది. Thank you for watching. Please subscribe my channel.